నేను చాలా అమెరికా వెళ్ళాను, యూరోప్ యూరోప్ కంట్రీస్ వెళ్ళాను, చాలా కంట్రీలు వెళ్ళాను. అయితే అయితే మన దగ్గర ఇండియాలో బంధము, అనుబంధాలు, రిలేషన్స్ అనేది నేను ఎక్కడ వేరే కంట్రీలో ఎక్కడ మనకు కనబడదు. ఒకరినొకరు సాయం చేయడం, మానవత్వం అనేది ఇక్కడనే కనబడుతుంది. అక్కడ టెక్నాలజికల్ they are very high. వాళ్ళకంటే మనము హండ్రెడ్ ఇయర్స్ వెనకలు ఉన్నాం టెక్నాలజీ కానీ ఎకనామికల్ కానీ. కానీ మానవ సంబంధంలో మనం టాప్. ప్రపంచం మొత్తము ఇండియాకు చూస్తుంది, ఇండియన్ పీపుల్ ఇట్లా ఉంటారు, హానెస్ట్గా ఉంటారు, మానవతావాదులు అన్నట్టు వాళ్ళలో కూడా ఉంది. ప్రపంచం మొత్తం మన సైడ్ చూస్తుంది కాబట్టి దాన్ని కాపాడుకోవడానికి యువత కష్టపడాలి. అనుభూతి అది ఒకటే. ఇది మొత్తం అంటే ఇన్ని ప్రపంచాలు నేను తిరగగలనా, ఇన్ని దేశాలు తిరిగి ఎలా తిరుగుతున్నానంటే నాకు ఓన్లీ బ్లెస్సింగ్ అనిపించింది. ప్లస్ మన హార్డ్ వర్క్ అనేది చేయాలి, మనం ఏదో సాధించాలి, లైఫ్లో సాధించాలి, మన లైఫ్ను ఎలా దిద్దాలనేది వెరీ క్లియర్గా పెట్టుకోవాలి గోల్ అనేది. మీ ఈ కాలంలో అయితే బిజినెస్ ఉన్నా సరే, ఉద్యోగం ఉన్నా సరే, ఏదైనా సరే మీరు గోల్ను క్లియర్గా రాసుకోండి, ఎవరికి చూపెట్టద్దు. ఆ గోల్ మీ దగ్గరనే పెట్టుకోవాలా. దాని కొరకు రాత్రి పగలు కష్టపడితే ఈజీగా, ఇది మనం అనుకున్నట్టు అంత కష్టమేం కాదు. కష్టం మనం అనుకుంటాం ఏదో సాధించామని, కానీ డే టు డేలో చేస్తుంటే చాలా ఈజీ అయిన పని. కానీ ఈజీ అనిపిస్తుంది, కానీ కష్టపడాలి కొంచెం. అమెరికాలో ఆల్ స్టేట్స్ తిరిగాను ఆల్మోస్ట్. పూల్ సింగ్ అని మా అన్న కొడుకున్నాడు, అతని ప్రోద్బలంతో బై రోడ్ తిరిగాము ten fifteen countries states, plus Europe countries almost అన్ని, ఫ్రాన్స్, బెల్జియం, జర్మనీ, ఇంకా చిన్న చిన్న కంట్రీస్ అన్నీ, దుబాయ్, ఖతార్. అంటే మనము ఇంకా టెక్నాలజీలో చాలా వెనకాల ఉన్నాము. కానీ అక్కడ టెక్నాలజీ చేసే వాళ్ళందరూ మన ఇండియన్స్ వాళ్ళే ఉన్నారు. కానీ అదే సర్వీస్ మన ఇప్పుడు ఇండియాలో వచ్చి చేస్తే వాళ్ళు కూడా డెవలప్ అవ్వచ్చు. దానికి గవర్నమెంట్ చాలా సపోర్ట్ చేయాలి. వాళ్ళకు పర్మిషన్లో విషయంలో కానీ, వాళ్ళకు కావాల్సిన గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన ల్యాండ్ విషయం ప్రొవైడ్ చేయడంలో అవన్నీ సరళంగా ఉందనుకో, వాళ్ళందరూ ఇక్కడ పనిచేయడానికి ప్రోద్బలం చేసినట్టు ఉంటుంది.